హాయ్ హలో అందరికీ, ఇదైతే కొమురవెల్లి టెంపుల్ అన్నమాట. మేమైతే వెళ్ళాము. 4-5 డేస్ స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి వీడియో. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మేమైతే లాస్ట్ ట్యూస్డే రోజు మేమైతే కొమురవెల్లి మల్లన్న టెంపుల్కి అయితే వెళ్ళాము. అంటే మొక్కు ఉండే వెళ్ళాలి అని చెప్పేసి, ఖచ్చితంగా వెళ్ళాలంటే మేము అందరం కలిసి అయితే వెళ్ళాము. పిల్లలు, నేను, మా అక్క, మా అమ్మ అందరం కలిసి అయితే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. ఫుల్ సమ్మర్ కాబట్టి ఎండగమ్మ అయితే చాలా. అంటే మేము వెళ్ళిన రోజు కొంచెం వర్షం ఉండే అనమాట. రిటర్న్లో వచ్చేటప్పుడు కొంచెం కూల్గానే ఉండే వెదర్ అయితే. ఈ పిల్లలతో కొంచెం కష్టం కదండి అయినా అని చెప్పేసి కొంచెం మెల్లగా అయితే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది మాకైతే. ఫుల్ అయితే ఎంజాయ్ చేసారు పిల్లలు. కొమురవెల్లి టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే మన తెలంగాణ రాష్ట్రంలో మన కొమురవెల్లి మల్లన్న టెంపుల్ మన సిద్దిపేట మనం హైదరాబాద్ వెళ్ళే రూట్లో ప్రజ్ఞాపూర్ తర్వాత నెక్స్ట్ కొమురవెల్లి మల్లన్న గుడి ఉంటుంది అన్నమాట. చాలా బాగుంటుంది. పక్కకేమో కొండపోచమ్మ టెంపుల్ కూడా ఉంటుంది. చాలామంది భక్తులు ఇక్కడికైతే వస్తారు. చాలా అంటే చాలా ఫేమస్. ఎక్కడెక్కడ నుంచి వస్తారు, మల్లన్న బోనాలు చేస్తారు, మల్లన్న పట్నాలు అవన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ అవుతుంది. చాలా బాగా. నేనైతే ఒక్కసారి వెళ్ళినా అంటే మళ్ళీ వెళ్ళలేదు. చాలా ఇయర్స్ అవుతుంది వెళ్ళక. నేను కూడా మ్యారేజ్ కాకముందు ఒకసారి వెళ్ళిన అంటే మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నా. అలా రైల్వే ట్రాక్ కొత్తగా పడుతుంది కాబట్టి కొంచెం రోడ్ అనేది కొంచెం బాగాలేదు. మెల్లిగా వెళ్ళినాము. ఇది ఇక్కడ పైన రైల్వే ట్రాక్ పడుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికో మనకైతే తెలియదు. నేనైతే ఇప్పుడే చూస్తున్నాను. అలా అన్నమాట. ఇది వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న గంట బెల్ క్లిక్ చేస్తే మీకు ఏ వీడియో అయినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక ఆటో అనేది పార్క్ చేసేసి పక్కకు మేమైతే ఇక నడుచుకుంటా పిల్లలం అందరం కలిసి అయితే వస్తున్నాము. కొంచెం ఎండ వచ్చింది, మళ్ళీ కొంచెం కూల్గా అయింది, కొంచెం ఎండ వస్తుంది అన్నమాట. ఇక 5 మెంబర్స్ పిల్లల్ని పట్టుకొని ఇటు ఇటు నడవడం కొంచెం కష్టము. ఇక మన లోపలికి అనేది ఆటో అనేది పార్క్ చేయరాదు అని చెప్పేసి మేమైతే అక్కడి నుంచి అక్కడికి దాన్ని ఏమంటారు పార్క్ చేసి నడుచుకుంటూ బై వాక్లో వస్తున్నమాట. ముందుకే కొంచెం టెంపుల్. మీరు ఆల్రెడీ చాలామంది మన తెలంగాణలో ఉన్న వాళ్ళైతే చాలామంది కొమురవెల్లి మల్లన్న టెంపుల్ చూస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట. చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ ఏదనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మేమైతే దగ్గర ఉన్నా కూడా వెళ్ళాము అసలు. మా ఇంటి దగ్గర హైదరాబాద్లో మేము అక్కడ ఉన్న వాళ్ళైతే చాలామంది ఇక్కడికి వస్తారు. ప్రతి ఇస్తారు మొక్కులు ఉంటాయి, బోనాలు చేయడం, పట్నాలు అది ఇది చాలామంది చేస్తారనమాట. చాలామంది వస్తారు. ఇక మా పిల్లలైతే ఫుల్ సతాయిస్తారు. ఇక బొమ్మలు ఎంట్రీగా దర్శనం చేసుకోకముందే ఇక మనకు బొమ్మలు కొని బొమ్మలు కొని మమ్మీ అని అయితే ఫుల్ ఏడుస్తున్నారు పిల్లలు. ఇక అయినా కూడా మేము ఊకుండలే. ఇక ఫస్ట్ అయితే మనం దర్శనం చేసుకుని దేవుణ్ణి మొక్కిన తర్వాతనే ఏదైనా అని చెప్పేసి చూస్తున్నాం. అప్పటికే మన టెంపుల్ క్లోజ్ చేస్తారు, టైం అయిపోయింది అని అన్నారు. మేము వెళ్ళేసరికి 12, 12:30 అయింది.
అలా అన్నమాట. ఇక అందుకని చెప్పేసి మేము కూడా టైం పడుతుంది అని చెప్పేసి మేము అనుకున్నాము. టైం పట్టిన తర్వాత తర్వాత మెల్లిగా వెళ్దాం, తర్వాత అన్నీ కూర్చొని మెల్లగా తీసుకొని రావచ్చు రిటర్న్లో అని ఉంటుంది. చాలా షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా దొరుకుతాయి. కొంతమంది 2-3 డేస్ ఉంటారు, మొక్కులు బోనాలు అవి ఇవన్నీ చేసుకుంటారు. చేసుకొని ఉండి వెళ్తారనమాట మెల్లిగా. ఇక్కడైతే చెప్పులు అయితే మేము పెట్టేస్తున్నాం చెప్పులు స్టాండ్ కాడ ఏమైనా పెట్టేసి కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. నాకు ఎక్కడ దాకా అవైలబుల్ ఉంటుందో అక్కడ వరకు కెమెరా అయితే వీడియో అయితే తీస్తారనమాట. తర్వాత లోపల మనం not allowed అనమాట, ఫోన్ అనేది కెమెరా not allowed. లోపల కొంచెం ఇంటి దాకానే అలో ఉన్నది, దాని తర్వాత లోపలైతే అలో లేదు. ఎలా అంటే మేము అప్పుడు నేను మ్యారేజ్ కాకముందు మా అక్క నేను ఒకసారి వెళ్ళినప్పుడు డైరెక్ట్ వెళ్ళినాను అనమాట, దర్శించుకొని వచ్చినాం. ఇట్లా లోపల లోపల రూట్లు అనేది లేదు అలా అన్నమాట. చూడండి వీడియో స్కిప్ చేయకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి వచ్చి కొమురవెల్లి మల్లన్న గుడిని దర్శించుకోండి, బాగుంటుంది. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది అమ్మ, చాలా నమ్మకం ఈ కొమురవెల్లి మల్లన్న గుడి. చూడండి భక్తులు కూడా ఎవరు రాలేరు, ఎందుకంటే ఆ రోజు మేము వెళ్ళింది సండే, ట్యూస్డే, సండే, ఫ్రైడే వేరే అంటే సమ్మర్ కానీ వేరే టైంలో వస్తారు కదా. సండే రోజు అయితే ఫుల్ పబ్లిక్. ఇక మేము పిల్లలతో సండే రోజు అంత పబ్లిక్ ఉన్నప్పుడు కష్టం అని చెప్పేసి మేమైతే ట్యూస్డే రోజు వెళ్ళినాం. ఇక్కడ నడుచుకుంటూ లోపలికి వెళ్ళి తిరుగుడు ఉన్నదన్నమాట. లోపలికి మన దేవుని దర్శించుకోవడానికి ఎట్లా పెట్టిర్రు ఇప్పుడు రూటు, ముందైతే అట్లా లేకుండే, డైరెక్ట్ పోవడం అన్నమాట అలా ఉండే. ఇప్పుడు అట్లా మనం పబ్లిక్ అనేది ఫుల్ వస్తున్నారు కాబట్టి అలా పెట్టిర్రు. కొంచెం టైం అయితే పట్టింది మాకైతే. ఇక తొందర తొందర లోపలికి వెళ్ళడానికి, ఇక మనం నడుచుకుంటూ లోపలికి ఇలా వెళ్ళడానికి ఇంత టైం పట్టింది అనమాట. ముందైతే ఇలా లేకుండా డైరెక్ట్ వెళ్ళినాం మేము. ఇప్పుడైతే కొంచెం ఏజ్ పర్సన్స్ అయితే ఎక్కడం కొంచెం కష్టం, మెట్లెక్కి లోపలికి వెళ్ళి ఆ బండల మీద దేవుడు వెలిసిస్తాడు కాబట్టి లోపల బండ కింద ఉంటాడు మల్లన్న. అవన్నీ ఎక్కి చేస్తారు పంపిస్తారు. ఇట్లా ఉండే ఏజ్ పర్సన్ వాళ్ళు కష్టం. ఇక వాళ్ళ దర్శనం అయితే అయిపోయింది. రిటర్న్లో ఇక్కడ దిగేటప్పుడు డైరెక్ట్ వెళ్ళడం ఉండేది ముందు, ఇప్పుడు అలా కాదు. ఇక్కడైతే మొత్తం తడకల మీద కొబ్బరి చిప్పలు అయితే వేసిర్రు అన్నీ. చూడండి ఎలా వేసారో, భక్తులే వేసారు. మేమైతే ఇక కంప్లీట్ అయిపోయింది దర్శనం. ఏం చేసినామో నిల్చున్నంతసేపు కూడా మొక్కనీయలే, దొబ్బేస్తూనే ఉన్నారు. ఏం పబ్లిక్ లేకున్నా కూడా మొక్కనివ్వలేరు సరిగా. నేనైతే 2 నిమిషాలు మొక్కి మంచిగా బయటకైతే వచ్చేసాము. మేము పిల్లలం బయటకు వచ్చేసి ఆ ప్రసాదం లడ్డు ప్రసాదం తీసుకుందామని చెప్పేసి బయటకైతే పిల్లలతోటి బయటకు వచ్చేసాము. ఇక చూడండి కిందికి అన్నమాట. బయట భక్తులైతే ఎక్కువ లేరు పబ్లిక్ ఆ రోజు మేము వెళ్ళిన రోజు, ఎందుకంటే ఇక పబ్లిక్ ఏం రాలేరు. అలా రాకపోయేసరికి కూడా మేము కూడా బాగానే ఉంది ఫ్రీగా అని చెప్పేసి అని ఇక తొందర తొందరగా టెంపుల్ అనేది క్లోజ్ అయిపోతుంది, తొందర తొందరగా భక్తులను పంపిస్తుర్రు.
అలా ఇంకా వస్తూనే ఉన్నారు. ఇక మేమైతే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇక మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళినాం అన్నమాట బయటకు. అక్కడ ప్రసాదం తీసుకుంటుంది మా అక్కయ్య, పులిహోర అది తీసుకున్న తర్వాత ఇక బయటకు వచ్చేసినాం. అవి తీసేసుకొని ఇంకో గుడి దగ్గరకు పోయి మళ్ళీ అక్కడ చెట్టు కింద మన అక్కడ చెట్టు కనిపిస్తుంది కదండి, లోపల గుడి ఇంత మంచిగా విశాలంగా ఉన్నది, ఎవ్వరు లేరు కాబట్టి భక్తులు. అట్లా మంచి చెట్టు కింద ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి కొద్దిసేపు కూర్చొని కొంచెం ఫోటోలు దిగేసి వచ్చినాం అన్నమాట. కొంచెం సేపు ఉండి ఇక్కడైతే చాలామంది, ఇక్కడైతే పబ్లిక్ ఫుల్ ఉండేవాళ్ళు, కానీ ఈసారి అయితే ఎవ్వరు లేరు. ఎందుకంటే పబ్లిక్ లేనప్పుడే మేము వచ్చేసినాం అలా అన్నమాట. బాగా అనిపించింది, ఖచ్చితంగా రావాలనిపిస్తుంది ఎప్పుడు. అయితే దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ కొంచెం మంచి ప్లేస్ చూసుకొని అయితే ఆటో పార్క్ చేసి మంచిగా ఏమైనా లంచ్ చేద్దామని చెప్పేసి ఆగినాం అన్నమాట. ఇంట్లో నుంచి మేము వంట చేసుకొని తీసుకొని వచ్చేసినాం అనమాట. చెట్టు కింద చల్లగా కూర్చొని పొలాల మధ్యలో తింటే చాలా బాగా అనిపిస్తుంది. అన్నీ రెడీ చేసుకొని తీసుకొచ్చినాం అనమాట. ఇట్లా ప్లేట్ తీసుకున్నాము. వచ్చేటప్పుడే రిటర్న్ ఇటు వెళ్ళేటప్పుడు కూర్చొని తిన్నాం అన్నమాట. ఈ పొలాల మధ్యలో ఇట్లా ప్లేస్లో కొంచెం కూల్గా ఉన్నప్పుడు వెదరు తింటే చాలా బాగా అనిపిస్తుంది. అసలు మనం చెప్పాలంటే ఇట్లా చాలా అంటే చాలా ఇయర్స్ అవుతుంది మేము వాళ్ళు తినాక మేమే కూర్చొని మంచి ప్లేట్ చూసుకొని తింటున్నాము. అమ్మనైతే వంటలు అయితే అన్నీ చేసుకొని వచ్చేసింది. పిల్లలకు కూడా అవి ఇవన్నీ ఆట బొమ్మలు కొనిచ్చినాం, వాళ్ళు కొంచెం రిలీఫ్ అవుతారని చెప్పేసి. ఆకలి అవుతుంది, అప్పటికే 1-1:30 అవుతుంది. తినేసి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోతే అయిపోతుంది అని చెప్పేసి ఇక మళ్ళీ అక్కడిక్కడ తిని ఆగేయాలంటే కూడా మనకు కుదరదు. ఇలా పెట్టుకుంటే కొంచెం రిలీఫ్ కూడా ఉంటుంది కాబట్టి చూస్తున్నాం. ఈ వీడియోకి మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం పక్కనున్న గంట క్లిక్ చేస్తే ఏ వీడియో నోటిఫికేషన్ అని మీకు వస్తుంది. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Amani reddy $offical. Bye bye.